బ్రిటన్లో వలసవాద వ్యతిరేక గ్రూపులు పలు నగరాలు, పట్టణాల్లో చేపట్టిన నిరసనలు హింసాత్మకంగా మారటాన్ని బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ఖండించారు. అశాంతి కారకులందరినీ అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జరిగేవి నిరసనలు కావని, అవి వ్యవస్థీకృతమైనవని ధ్వజమెత్తారు. ఇలాంటి చర్యలకు బ్రిటన్లో చోటు లేదని, అందులో భాగమైన వారు చింతించాల్సి వస్తుందని స్టార్మర్ తేల్చి చెప్పారు. కాగా రోదర్హామ్లో శరణార్థులకు బస కల్పించే హాలిడే ఇన్ ఎక్స్ప్రెస్ హోటల్లోకి చొరబడి వారిపై దాడి చేసేందుకు వలస వ్యతిరేక ఆందోళనకారులు ప్రయత్నించారు. ఈ చర్యలను పోలీసులు అడ్డుకోగా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పోలీసులపై ఆందోళనకారులు కుర్చీలను విసిరారు. ఈ ఘటనలో హోటల్ కిటికీలు ధ్వంసమయ్యాయి. గత వారం ఓ డాన్స్ క్లాస్పై దుండగులు దాడి చేసి కత్తితో ముగ్గురు పిల్లలను హత్య చేయడం ఈ ఆందోళనకు కారణమైంది. లివర్పూల్, బ్రిస్టల్, బ్లాక్పూల్ నగరాల్లో అనేక మంది పోలీసులు అరెస్ట్ చేశారు. మాంచెస్టర్, బెల్ఫాస్ట్లోనూ ఆందోళనలు జరిగాయి. అనేక చోట్ల దుకాణాలు, వ్యాపార సముదాయాలు లూటీ చేయడంతో పాటు పలుచోట్ల విధ్వంసం సృష్టించారు. ఓ లైబ్రరీకి నిప్పు పెట్టారు. ఈ ఘటనలో పలువురు పోలీసులు గాయపడ్డారు.